వైసీపీ ప్రభుత్వ హయాంలో జరిగిన లిక్కర్ స్కాంపై మాట్లాడే ధైర్యం మాజీ సీఎం జగన్ కు ఉందా అని టీడీపీ శాసనమండలి చీఫ్ విప్ పంచుమర్తి అనురాధ సవాల్ చేశారు. మంగళగిరిలోని టీడీపీ కేంద్ర కార్యాలయంలో ఆమె మీడియాతో మాట్లాడారు. తమ ప్రభుత్వ హయాంలో నకిలీ మద్యం తయారు చేస్తున్న ముఠాను గుర్తిస్తే దీనిపై బురద చల్లేందుకు వైసీపీ నేతలు ప్రయత్నించడం దుర్మార్గమన్నారు. సూపర్ 6 హామీల అమలు సూపర్ హిట్ కావటంతో ఏం చేయాలో దిక్కుతోచని స్థితిలో జగన్ ఉన్నారంటూ సెటైర్లు వేశారు.
ఏనాడైనా మీ హయాంలో అసలు ఎంత దారుణం, మా వాళ్ళు, మా రాష్ట్ర ప్రజలు పచ్చి తాగుబోతులు, 15 ఏళ్ల వరకు కూడా తాగుతూనే ఉంటారు అని చెప్పి 10,000 కోట్ల పైన అప్పు తీసుకొచ్చారు. తాగుబోతుల్ని తాకట్టు పెట్టి అప్పు తీసుకొచ్చిన మీరు ఇదేంటి డిజిటల్ లేకుండా త్రూ క్యాష్ డబ్బులు వసూలు చేసేసిన మీరు వేల కోట్లు తాడేపల్లి ప్యాలెస్కి వెళ్ళిపోయి తాడేపల్లికి తరలించేసిన, లిక్కర్ ద్వారా తరలించేసిన మీరు ఈరోజు లిక్కర్ స్కామ్ గురించి మాట్లాడతారా? చెప్పండి, సమాధానం చెప్పండి. అసలు ఇప్పుడు మీ హయాంలో జరిగిన లిక్కర్ స్కామ్ గురించి మాట్లాడే ధైర్యం జగన్మోహన్ రెడ్డి గారికి ఉందా అనేది ఎవ్రీథింగ్ మా ప్రభుత్వంలో ట్రాన్స్పరెంట్ అనే విషయం మీరు గుర్తుపెట్టుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ.